ఇక వివరాలకు వెళ్తే, రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల అభిప్రాయాలను కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా సేకరిస్తుంది. వరంగల్లో రైతు భరోసా అభిప్రాయ సేకరణలో భాగంగా రైతులందరూ తమ తమ అభిప్రాయాలను తెలిపారు. రైతు భరోసా సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మల్లు bhatti vikramarka పాల్గొన్నారు. వీటితో పాటు ఇతర జిల్లాలోని రైతులు, ప్రజలు వెలుబుచ్చిన అభిప్రాయాలను క్రోడీకరించి శాసనసభలో చర్చకు పెడతామని ఉప ముఖ్యమంత్రి అన్నారు. అంతిమంగా ప్రజలు వెలుబుచ్చిన అభిప్రాయాలను శాసనసభలో చర్చించి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. ప్రభుత్వం చాలా పారదర్శకంగా, అత్యంత స్పష్టంగా రైతు భరోసా విషయంలో వ్యవహరిస్తుందన్నారు. రైతు భరోసా పేరు మీద ప్రభుత్వం ఇచ్చే డబ్బులన్నీ ప్రజలు కట్టే పన్నుల ద్వారా వచ్చినవే అని అన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు భరోసా సంబంధించిన రైతుల అభిప్రాయాల సేకరణకు సంబంధించి వరంగల్లో జరిగినటువంటి ఈ సభలో రైతులు అనేక మంది వారి వారి ఆలోచనల్ని సభతో పంచుకున్నారు. రకరకాల అభిప్రాయాలు చెప్పారు. ఆ అభిప్రాయాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఈ జిల్లాతో పాటు మిగతా జిల్లాల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలు కూడా క్రోడీకరించి అన్నింటినీ చట్టసభలో, శాసనసభలో చర్చకు పెడతాం. అంతిమంగా ప్రజలు చెప్పిన దాన్ని ఆ పైన సభలో అన్ని రాజకీయ పార్టీలు చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలని ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఓపెన్ మైండ్తో ఉంది. ఈ పంచే మేము ఇచ్చేటువంటి ఈ సొమ్ము రైతు భరోసా పేరు మీద ప్రతి సంవత్సరం మేము ఇచ్చేటువంటి ఈ భరోసా సంబంధించినటువంటి డబ్బులు ప్రజల డబ్బులు. అది చివరికి ఈజీఎస్ ఎంప్లాయీస్, ఈజీఎస్ కూలీ వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళు కట్టేటువంటి పన్నుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వస్తున్నటువంటి సొమ్ము కాబట్టి ప్రజల డబ్బునే మేము రైతు భరోసా కింద రైతులకు ఇస్తున్నాం. కాబట్టి
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ స్పందించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడంపై కేంద్ర మంత్రి bandisanjay విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో మధు యాష్కి మాట్లాడారు. ఏఐసిసి సూచనల మేరకే చేరికలు జరుగుతున్నాయన్నారు మధు యాష్కి గౌడ్. తాము డబ్బులు ఇచ్చి ఎవరినీ చేర్చుకోవడం లేదన్నారు. ఇతర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను బీజేపీలో చేర్చుకుని వారిని మంత్రులుగా కూడా చేశారని ఆరోపించారు. ప్రజాపాలనలో అందరికీ స్వేచ్ఛ ఉందని, ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చని అన్నారు. ముఖ్యమంత్రిని కలవడానికి ఎమ్మెల్యేలు వస్తున్నారని తెలిపారు. గతంలో వ్యవసాయ భూములకు, వ్యవసాయేతర భూములకు, కాలువ పారుతున్న వాటికి, రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసిన వాటికి రైతు భరోసా ఇచ్చారని రైతు తెలిపారు. వ్యవసాయేతర భూములకు రైతు భరోసా ఇవ్వడం వల్ల ప్రభుత్వంపై అదనపు భారం పడిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం వ్యవసాయ భూములకు రైతు భరోసా ఇవ్వాలని కోరుకుంటున్నానని ఆయన తెలిపారు. రైతు భరోసా పది ఎకరాలలోపు రైతులందరికీ ఇవ్వాలని కోరారు.
సార్, ఈ రైతు భరోసా కార్యక్రమంపై సమీక్షలో ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే, ఎంఆర్ఓ దగ్గర ఉన్నటువంటి లిస్టు ఒక మండల్లో ఎంత విస్తీర్ణంలో వ్యవసాయం సాగు చేస్తున్నారు, ఆ సాగు చేస్తున్నటువంటి వ్యవసాయం వరకే మళ్ళీ అగ్రికల్చర్కు వస్తున్నదా లేదా ఆ లిస్టు, అది జరగకుండా రెవెన్యూ కార్డు ఉన్నటువంటి రికార్డు వచ్చేసరికి వేరే తీరుగా ఉంటున్నది, ఇక్కడి అగ్రికల్చర్ వాళ్ళకు వచ్చేసరికి వేరే తీరుగా ఉంటున్నది. ఈ వేరియేషన్ వీళ్ళిద్దరి మధ్యలో సమన్వయ లోపంతో ఏమవుతుందంటే ఎవరికి పడితే వాళ్లకు రైతు భరోసా కార్య రైతు భరోసా అందుతున్నది. దీన్ని ఫస్ట్ సరిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది సార్. ఎందుకంటే ఇప్పుడు కెనాల్ కాలువలు పోయినాయి, కెనాల్ కాలువలు కూడా రికార్డ్ అయి ఉన్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు, ఈ రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి ల్యాండ్స్ కూడా మళ్ళీ అగ్రికల్చర్ కిందనే చూపిస్తూ దాని మీద కూడా అమౌంట్ పొందుతున్నారు. ఇవన్నీ కూడా మనం పత్రికలలో చూస్తున్నాము. దాన్ని సరిచేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది సార్. ఒక రైతుకు వచ్చేసి ఐదు నుంచి పది ఎకరాల వరకే ఉంటున్నది. ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులు దాదాపు తొంభై శాతం మంది ఉన్నారు. పది ఎకరాల వరకు ఉన్నది నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ ఉంటారు కావచ్చు. ఆ పది పర్సెంట్ ఇస్తే కూడా ఇబ్బంది ఏం లేదు. ఐదు నుంచి పది ఎకరాల వరకు ఇవ్వచ్చు అని చెప్పి నా యొక్క అభిప్రాయం సార్.
ప్రభుత్వ భూమిలో తాటివనం, ఈతవనం పెంచుకోవడానికి ముఖ్యమంత్రి revanthreddy హామీ ఇచ్చారని కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు నాగరాజు గౌడ్ అన్నారు. కల్లుగీత కార్మికులకు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. గీత కార్మికులకు ప్రమాదం జరగకుండా ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని తెలిపారు.
ప్రమాదవశాత్తు వాళ్ళు కింద పడకుండా మోకుపై ఎక్కినటువంటి గీత కార్మికులను ఏ విధంగా కాపాడినటువంటి ఆలోచనతోన ప్రభుత్వం వచ్చిన వెంటనే పొన్నం ప్రభాకర్ అన్న, బూర వెంకటేశం గారు దాన్ని సమగ్ర ఆలోచన చేస్తూ ఖచ్చితంగా పైన ఎక్కినటువంటి గీతా కార్మికుడిని ప్రాణాలు పోవద్దనేటువంటి ఆలోచనతోన వాళ్ళని కాపాడాలని చెప్పేసి ఐఐటి hyderabad మరియు మన ప్రభుత్వం రెండు కలిపి రూపొందించినటువంటి పరికరం కాటమయ్య రక్షణ కవచం, దాన్ని నిన్న ప్రారంభించడం జరిగింది. వారికి కూడా ఉచితమైనటువంటి కిట్లు ఇవ్వడం కూడా జరిగింది. కనుక వారికి ప్రత్యేకంగా రాష్ట్రంలో గౌడ్ల తరపున మరియు గౌడ సంఘాల తరపున రేవంత్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే రోజుకు రాష్ట్రంలో ఎక్కడో ఒక దగ్గర ప్రమాదం జరిగి ఇద్దరో ముగ్గురో ప్రాణాలు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా శాశ్వత వికలాంగులు కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉండే కనుక వాళ్ళందరినీ కూడా కాపాడి ఈరోజు వాళ్ళ ప్రాణాలని, కుటుంబాలను కూడా కాపాడుకున్నటువంటి వ్యక్తిగా ఈరోజు రేవంత్ అన్నకు యావత్ గౌడ సోదరులందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా.
hyderabad లో డ్రాఫిట్ ప్రీమియం ల్యాండ్రీ సర్వీస్ను రాకేష్, మురళీ అనే యువకులు కొత్తగా ఏర్పాటు చేశారు. దీనిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రారంభించారు. డ్రాఫింగ్ ప్రీమియం లాండ్రీ సర్వీసును ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. పది మందికి ఉపాధి కల్పించేలా వ్యాపారాన్ని ప్రారంభించడం మంచిదని అన్నారు ktr.
సార్ సార్ ఆశీర్వాదం వల్లనే మేము అంటే జాబ్ జాబ్ సైడ్ వెళ్లకుండా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేద్దామని ఈ ప్రోగ్రాంలో ఈ ప్రోగ్రాం ద్వారా ఈ ప్రో అంటే యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం మేము. అది కూడా సార్ సపోర్ట్ వల్లనే, ఇంకా మన సీఎం kcr సార్ సపోర్ట్ వల్లనే.
Thank you. సోదరులు మురళీ నాయక్ గారు, రాకేష్ నాయక్ గారు ఇద్దరు కూడా బాగా చదువుకున్న పిల్లలు. ఒకరు ఐఐఎంలో, తర్వాత ఐఐఎస్సిలో, ఐఐఎం బెంగళూరులో, Indian Institute of Management Bengaluru, తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేసి, రాకేష్ ఏమో ఇక్కడే ఎంబీఏ పూర్తి చేసి, ఉద్యోగాల కోసం మేము ఇంకెవరి కోసమో పనిచేస్తామని ఆలోచన కాకుండా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి kcr గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, వారు ప్రారంభించిన ఒక మంచి పథకం సిఎంఎస్టిఈఐ అంటే Chief Minister Scheduled Tribe Entrepreneurs and Innovators pro Innovation ప్రోగ్రాంలో భాగంగా వందలాది మందికి ఆనాడు అప్పటి తెలంగాణ ప్రభుత్వం మరి వందలాది మంది గిరిజన బిడ్డలు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తూ, వారికి ఒక వేదికనిస్తూ, బ్యాంక్ లోన్స్ కానీ, సబ్సిడీస్ కానీ, కొత్త ఐడియాలు కానీ, ఐఎస్బి టైప్తో, ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ టైప్తో, ఎందుకంటే ఆలోచన ఉన్నప్పటికీ దాన్ని కార్యరూపం చేయాలి, దాన్ని కార్యరూపం దాల్చాలి అంటే ఒక బిజినెస్ ప్లాన్ ఉండాలి, దాని ఎకనామిక్స్ అర్థం కావాలి, ఎట్లా బిజినెస్ని ప్రాఫిటబుల్గా రన్ చేయాలి అనే ఒక అవగాహన ఉండాలి. కాబట్టి బిజినెస్ ప్లాన్ కానీ, మొత్తంగా ఒక లోన్ తీసుకోవడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు.
revanthreddy ప్రభుత్వం నియమించిన విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలంటూ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత kcr దాఖలు చేసిన పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్ను విచారిస్తామని సీజేఐ డివై చంద్రచూడ్ తెలిపారు. సీనియర్ న్యాయవాది అందుబాటులో లేకపోవడంతో మొదట kcr తరపున న్యాయవాది మోహిత్ రావు పాసోవర్ కోరారు. కోర్టు పనివేళలు ముగిసిన సమయానికి కేసు విచారణకు రావడంతో వాయిదా వేసింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ ఒప్పందాలపై కమిషన్ వేసింది. విచారణకు రావాలంటూ కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన న్యాయ పోరాటం ప్రారంభించారు. తనకు నోటీసులు ఇవ్వడం, విచారణకు పిలవడంపై ఆయన కోర్టుకెక్కారు.
అభివృద్ధిని చూసి కాంగ్రెస్లో చేరుతున్నారని అధికార పార్టీ నేతలు మాట్లాడుతున్నారని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandisanjay కుమార్ అన్నారు. నిజంగా అభివృద్ధి చేస్తున్నట్లు భావిస్తే కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలందరితో రాజీనామా చేయించి ఉప ఎన్నికల్లో ప్రజా తీర్పు కోరే దమ్ముందా అని bandisanjay కుమార్ సవాల్ విసిరారు. ప్రజలిచ్చిన తీర్పును అపహాస్యం చేస్తూ కొందరు ఎమ్మెల్యేలు తమ అక్రమాస్తులను కాపాడుకోవడానికి అధికార పార్టీలో చేరుతున్నారని విమర్శించారు.
బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమవుతుందని చెప్పి ఒక తప్పుడు ప్రచారం జరుగుతూ ఉన్నది. అలా ఇలా kcr కానీ kcr కుటుంబ సభ్యులు, ఇలా భారతీయ జనతా పార్టీ నాతో సహా, సరే నన్ను పట్టిన పట్టించుకోపోయాను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఇలా ఏ విధంగా రాసి రంపాన పెట్టిరో, ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిరో, ఏ విధంగా జైలు పంపిరో, ఏ విధంగా లాఠీ దెబ్బలతో కొట్టిరో దాన్ని ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త మర్చిపోడు. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు పట్టించుకునే స్థితిలో లేదు. బీఆర్ఎస్ పార్టీ గురించి ప్రజలు ఆలోచిస్తలేరు. కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అని ప్రజలు ఆలోచిస్తున్నారు. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో ఇలా అధికార పార్టీ ఎన్ని అబద్ధాలు సృష్టించినా కూడా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయాలి. అసెంబ్లీ ఎన్నికల్లో మేము పొరపాటున కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, బీజేపీకి వేయాల్సిన ఓటు బీ కాంగ్రెస్ పార్టీకి చేసినాం. కానీ పార్లమెంట్లో తప్పు చేయమని చెప్పి ఇవాళ ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిపించిన తీరును మనం ఆలోచించాలి. కాబట్టి బీఆర్ఎస్లు బీజేపీ ఒకటని చెప్పి కాంగ్రెస్ పార్టీ తప్పు ప్రచారం చేసింది, కాంగ్రెస్ బీజేపీ ఒకటని బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసింది. కానీ భారతీయ జనతా పార్టీని నమ్మి, మోడీ గారి నాయకత్వం నమ్మి, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కష్టపడ్డ తీరు చూసి, మేము చేసిన ఫైట్ను చూసి, మేము చేసిన పోరాటం చూసి ఇలా భారతీయ జనతా పార్టీ ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలిపించారు. కాబట్టి విలీనం పేరుతోని టీఆర్ఎస్, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ ఒక డ్రామాలు ఆడుతున్నది. వాళ్ళ పార్టీ శాసనసభ్యులను కాపాడుకోవడానికి kcr, kcr కుటుంబం ఆడుతున్న డ్రామా, ఇచ్చిన హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామా ఇది.
నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించకుండా ఇబ్బందుల పాలు చేస్తున్న cm revanth reddy తక్షణమే వైఖరి మార్చుకోవాలని బీజేపీ శాసనసభ పక్ష ఉపనేత పాయల్ శంకర్ డిమాండ్ చేశారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తే ఎవరు నమ్ముతారు అంటున్న పాయల్ శంకర్తో మా bureau chief Srinivas face to face.
Online upload చేసింది కాబట్టి ఈ విషయం బయటికి వచ్చింది, లేకపోతే ఈ విషయం బయటికి వచ్చేది కాదు. మళ్ళా ఎమ్మెల్యే గారు ఆ చంద్రకళ అనే ఆవిడతోటి మాట్లాడి మళ్ళీ ఇంకో వీడియో రిలీజ్ చేయించారు. మా తప్పేం లేదు ఇందులో. ఆయన ఏమంటారంటే, చో ఎమ్మెల్యే గారు అంటారట, చోటు నువ్వు ఏమనం, నువ్వు మాట్లాడింది ఎటెటో పోతుంది, నువ్వు అట్లెందుకు మాట్లాడినావు, నువ్వు మళ్ళా మాట్లా మాట్లాడు అంటూ విప్ ఆది శ్రీనివాస్ మందలించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చూడండి ఏ రకంగా కరప్షన్ అనేది రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది. రాష్ట్ర స్థాయి నుంచి మొదలు పెడితే, సచివాలయం నుంచి మొదలు పెడితే గల్లీ వరకు, గ్రామ స్థాయి వరకు అవినీతి అనేది ఇన్స్టిట్యూషనలైజ్డ్ కరప్షన్ వైపు ఈ ప్రభుత్వం పోతుంది, వ్యవస్థీకృత అవినీతి వైపు ఈ ప్రభుత్వం పోతుంది అనేది మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు మ్యాక్సిమం కరప్షన్ వైపు ఈ గవర్నమెంట్ పోతూ ఉంటే మ్యాక్సిమం గవర్నమెంట్ గవర్నమెంట్ ఉంది అంటే మంత్రులు ఉన్నారు, నామినేటెడ్ పోస్టుల మీద దాదాపు ముప్పై ఎనిమిది కార్పొరేషన్ల చైర్మన్లు ఉన్నారు, అన్ని ప్రభుత్వ యంత్రాంగం ఉన్నది, మ్యాక్సిమం గవర్నమెంట్ గవర్నమెంట్ ఉంది. కానీ మినిమం గవర్నెన్స్, ఎక్కడ పరిపాలన మీద పట్టు లేదు, ముఖ్యమంత్రి గారికి కానివ్వండి అధికారుల మీద అజమాయిషీ లేదు, సూపర్విజన్ లేదు, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వ్యవహరిస్తారు. ఎక్కడ గ్రామ స్థాయిలో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి, జిల్లా స్థాయిలో.
గత ప్రభుత్వం ఉద్యోగులకు కేటాయించిన భూమిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని నాలుగు వేల మంది రిటైర్డ్ సర్వీస్ ఉద్యోగుల పొట్టకొట్టిందని Bhagyanagar N G O mutual aided cooperative housing society అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఎనిమిదిలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించిందని ఆయన తెలిపారు. శేర్లింగంపల్లి మండలం గోపనపల్లిలోని సర్వే నెంబర్ ముప్పై ఆరు ముప్పై ఏడులోని నూట ఎనభై తొమ్మిది ఎకరాల పదకొండు గుంటల స్థలాన్ని ఉద్యోగుల ఇళ్ల స్థలాల కోసం కేటాయించిందన్నారు. అయితే ఈ స్థలాన్ని గత kcr ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో స్వాధీనం చేసుకుందని అన్నారు. ఉద్యోగులను మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీని గత ఎన్నికల్లో ఉద్యోగులం సరైన గుణపాఠం చెప్పామన్నారు. ప్రజాప్రభుత్వంగా పేరు తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా తమకు న్యాయం చేయాలని కోరారు.
నాలుగు వేల మంది పెన్షనర్స్ సర్వీస్ ఉద్యోగుల నుంచి రిక్వెస్ట్ చేస్తాం సార్. మీకు గత ప్రభుత్వం ల్యాండ్ రిజ్యూమ్ చేసుకుంది, ఉద్యోగులను సంకలు పెట్టుకొని ఒత్తిడి కూడా మేము ప్రేమ అనుకున్నాం, కానీ అది మోసపోతుంది అనుకోలేదు. మరి ఆ ప్రభుత్వం తీసుకొని ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు కూడా లీగల్గా అది రాదని తెలిసి మరి ఆ ప్రభుత్వం మాకు ఇవాళ రేపని మోసం చేసింది. మరి ఆ గతంలో ఈ ల్యాండ్ ఏదైతే ఉందో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి నాడు శంకుస్థాపన చేసాడు. మరి ఈరోజు ఈ కొత్త ప్రభుత్వాన్ని ఏరి కోరి కష్ట ఇష్టంగా తీసుకున్న ప్రభుత్వం ఇది. ముఖ్యమంత్రిగా కోరే విశ్వాసం నమ్మకం మాకుంది. ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో కూడా జేఏసీ నుంచి పిలిచే అవకాశం మాకు ఉన్నాయి కాబట్టి జేఏసీలో కూడా సెకండ్ లిస్ట్లో పెట్టారు మాది. అంటే జేఏసీ నూట పద్నాలుగు సంఘాలు ఉండేటువంటి జేఏసీలో కూడా అన్ని సంఘాలు ఒప్పుకొని ఈ సంఘ ఈ సొసైటీకి అన్యాయం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి దృష్టిలో తీసుకోవాలని రెండో రెండో నెంబర్ ఐటమ్ నెంబర్ పెట్టారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని అమ్ములు రిక్వెస్ట్ చేసుకుని కూడా సార్, మేము చాలా మంది చనిపోయిన ఉద్యోగులు ఉన్నారు కాబట్టి ఈ నెల నెక్స్ట్ మంత్ పిలుస్తారు, తప్పకుండా మేము విత్డ్రా చేసుకుంటే నాలుగు వేల మంది అక్కడ ఇల్లు కట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఆల్రెడీ నూట నలభై రెండు ఎకరాలు ఏదైతే ఉందో అది లేఅవుట్ అప్పుడు లేఅవుట్, అది అప్పుడు గతంలో పద్దెనిమిది కోట్లు కట్టినాము, పద్దెనిమిది కోట్లు డెవలప్ చేసిన ల్యాండ్ అది. దీన్ని విస్తే దృష్టిలో పెట్టుకొని మా ఉద్యోగులు అంటే మీరు, మీరంటే మేము ఉద్యోగులను ఏ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం పనిచేస్తాం కానీ గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో భయపడి పనిచేసినాము, ఈ ప్రభుత్వంలో ఇష్టపడి కష్టపడి పనిచేస్తామని మీడియా మొత్తం తెలియజేసుకుంటాము.
రాజకీయ దురుద్దేశంతోనే మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుపై అనవసరపు ఆరోపణలు చేస్తున్నారని న్యాయవాది ప్రతాప్ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కాప్రా భూములకు ప్రేమ్ సాగర్ రావుకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు. ప్రేమ్ సాగర్ రాజకీయ ఎదుగుదలను తట్టుకోలేని కొందరు ఉద్దేశపూర్వకంగా ఈ తరహా ఆరోపణలకు దిగుతున్నారని చెప్పారు.
ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క ప్రెస్ బ్రీఫింగ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ మీ ద్వారా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మీరు ఈ మధ్య టీవీలలో కొన్ని వార్తలు రావడం జరిగింది. అది మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాలకు బెదిరింపులకు పాల్పడుతున్నారని దురుద్దేశంతో కొంతమంది పనిగట్టుకొని ఆయన మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివాదము అసలు ప్రేమ్ సాగర్ రావుకి అట్టి భూమి వివాదంలో ప్రమేయం ఉందా లేదా అనే దానికి మీ ద్వారా ప్రజలందరికీ ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికి ఈ ప్రెస్ బ్రీఫింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా భూ వివాద వివాదానికి వస్తే ఆ భూమి యొక్క విషయము రకరకాల కేసుల్లో రకరకాల కోర్టులలో పెండింగ్లో ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు ఈ ధర్నాకి పాల్పడుతున్నటువంటిది, ఆ ధర్నాకు పాల్పడి వాళ్లకు ప్రాతినిధ్యం వహిస్తూ కొంతమంది ఎవరైతే ఈ చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళు ఎవరో కాదు.
పోలీస్ ట్రైనింగ్ కళాశాల అంబర్పేట్ నందు కళాశాల ప్రిన్సిపల్ మధుకర్ స్వామి ఆదేశాల మేరకు వర్షాకాలంలో రాబోయే వ్యాధులు, వాటి నివారణ గురించి పోలీస్ ట్రైనింగ్ కళాశాల సిబ్బంది, ట్రైనింగ్ పోలీస్ అధికారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వర్షాకాలంలో ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా ఈ కాలంలో దోమల బెడద ఎక్కువగా ఉంటుందని అధికారులు తెలిపారు. దోమల వల్ల మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు ప్రబలుతున్నాయని అన్నారు. డెంగ్యూ అనేది ఈడిఎస్ అనే దోమ కుట్టినప్పుడు వస్తుందన్నారు. తీవ్ర జ్వరం, తలనొప్పి, శరీరంలో ఎర్రటి దద్దుర్లు, కీళ్ల కండరాల నొప్పులు ఇవన్నీ కూడా డెంగ్యూ లక్షణాలని తెలిపారు. ఈ లక్షణాలు రెండు లేదా మూడు రోజుల కంటే ఎక్కువగా ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలన్నారు.
మనకి ఈగలు దోమలు జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి అప్ టు డిసెంబర్ వరకు. దీంట్లో నేను ఈ విషయంలో వచ్చేసి దోమ గురించి ఈరోజు మీకు ఎక్కువగా చెప్పేందుకు అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ దోమ అనేటువంటిది ఏదైతే ఉందో పగటి పూట ఒక దోమ ఉంటుంది, రాత్రి పూట ఒక దోమ ఉంటుంది. మీకు ఎవరికైనా ఐడియా ఉందా పగటి పూట దోమ ఏ దోమ ఉంటుంది, రాత్రి పూట ఏ దోమ ఉంటుంది?
ప్లీజ్
ఏమయ్యా బాబు,
ఎవరన్నా ప్లీజ్.
ఇదే నా డిసిప్లిన్. లేస్తే ఒక లేచి చెప్పాలి. మీరు మీరు చెప్పింది ఎవరికి ఏం అర్థం కాలేదు.
పగటి పూట దోమ, రాత్రి పూట దోమ తెలిసి అంటే తెలిసి చెప్పండి. అంటే మీరు చెప్పేది కరెక్ట్ కావచ్చు కాకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు మనం నేర్చుకుంటే కూర్చున్నాం.
రాజేంద్ర నగర్ హైదర్ షాకోటలో అపార్ట్మెంట్లో పోలీసులు తనిఖీ చేశారు. ముప్పై ఐదు లక్షల రూపాయల విలువ చేసే నూట తొంభై తొమ్మిది గ్రాముల డ్రగ్స్ను సీజ్ చేశామని పోలీసులు తెలిపారు. అలాగే ఐదు మందిని అరెస్ట్ చేశామన్నారు. సినీ రంగానికి చెందిన పలువురు ప్రముఖులతో పాటు వ్యాపారవేత్తలను అరెస్ట్ చేశామన్నారు. డ్రగ్స్ తీసుకున్న వారిలో రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ సింగ్ను అరెస్ట్ చేశామని తెలిపారు.
పేర్లు వచ్చినాయి. ఇది కన్జ్యూమర్స్గా ఇప్పటి వరకు ఫైవ్ మెంబర్స్ని వాళ్ళని తీసుకురావటము, టెస్ట్ చేయటము, వాళ్ళకు కూడా పాజిటివ్గా టెస్ట్ రావడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్స్కి పంపుతున్నారు. ఒక అతను అనికేత్ రెడ్డి, ఇతను బంజారాహిల్స్లో ఉంటాడు. వీళ్ళందరికీ కూడా కొకైన్ పాజిటివ్ వచ్చింది అన్నట్లు. తర్వాత ప్రసాద్ అని ఒకతను కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నాడు, ఇతను కూడా నేటివ్ the resident of Banjara Hills. ఇంకొక అతను అమన్ ప్రీత్ సింగ్, ఇతను లోటస్ పాండ్లో ఉంటాడు. తర్వాత మధుసూదన్, ఇతను మాదాపూర్లో ఉంటాడు. నిఖిల్ ధావన్, అతను పంజాగుట్టలో ఉంటాడు. ఈ ఐదుగురికి పాజిటివ్ మన దగ్గర కిట్లో, యూరిన్ టెస్ట్ కిట్లో ఇమీడియట్గానే పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. మన ఎస్ఓటి వాళ్ళు ఇప్పుడు లిఫ్ట్ చేసి పంపడం, ఇంకా తీసుకురావడం జరిగింది. వాళ్ళు హాస్పిటల్లో పంపుతున్నారు. ఇప్పుడు అరెస్ట్ అయిన ఈ ఐదుగురిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది మెడికల్ దాని తర్వాత. వీళ్ళ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నట్లయితే యంగ్స్టర్స్ అందరూ కూడా ఈ డ్రగ్స్ దాంట్లో ఉండటంతో పాటు డ్రగ్ అబ్యూజర్గా లేకపోతే విక్టిమ్గా ఉండిపోవటంతో పాటు ఆ ఇన్ఫ్లుయెన్స్లో చాలా క్రైమ్ జరగటం, తర్వాత పబ్లిక్లో కేసెస్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవటం జరుగుతూ ఉంది. ప్రజలందరూ ఈ నెంబర్ని చాలాసార్లు ఇంతకుముందు మనం టెలికాస్ట్ చేయడం జరిగింది. టిఎస్ న్యాప్ది, టీజీ న్యాప్ది eight seven one two six eight seven one two six seven double one double one ఈ నెంబరు ప్రజలందరూ యూత్ ఎస్పెషల్లీ ఎవరైతే లా అబైడింగ్ సిటిజన్ ఉన్నారో సపోర్ట్ చేయాలని.
వికారాబాద్ జిల్లా తాండూరు మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఓ నవజాత శిశువు మృతి చెందింది. పసికందు మృతికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమని తల్లిదండ్రులు ఆరోపించారు. బోమ్రాస్పేట మండలం రేగడి మైలారం గ్రామానికి చెందిన శివకుమార్ భార్య kavithaను ప్రసూతి నిమిత్తం ఎంసీహెచ్కు తీసుకువచ్చారు. సాయంత్రం ఆమె సాధారణ కాన్పు ద్వారా పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్లు చెప్పిన వైద్యులు కొన్ని గంటల తర్వాత చనిపోయింది అని చెప్పారు. క్షేమంగా ఉన్న పుట్టిన కొడుకు గంటల వ్యవధిలో ఎలా చనిపోయాడని తండ్రి శివకుమార్ కుటుంబ సభ్యులు వైద్యులను ప్రశ్నించారు. ఈ ఘటనపై ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ అనిల్ స్పందించారు.
సార్ దేవనూరుకి మా భార్య దేవనూరు వచ్చినాం. ఆ దేవనూరుకి వెళ్ళి ఉదయం ఏడు గంటలకు తీసుకొచ్చాను నిన్న.
ఇక్కడికి వేసుకొచ్చినాక బాగున్నా అని చెప్పిండ్రు. ఒక మా సాయంత్రం వరకు ఐదు నాలుగు గంటల వరకు అయిపోతా అని చెప్పిండ్రు సార్ డెలివరీ. అయితే మా సాయం నాలుగు గంటలకే నొప్పులు వచ్చేసినాయి, లోపల దొరకపోయినారు. మేము గంట అయినాక మళ్ళీ ఏమో ఇది వరకు ఆమె భ ఇది కాలేదని చెప్పి పోతే వాళ్ళు మమ్మల్ని తిట్టిండ్రు మేడం వాళ్ళు, ఆ సిస్టర్లు తిట్టి మమ్మల్ని. మేము మళ్ళీ ఇది చేసినాక మళ్ళీ ఒకసారి అడిగితే మేడం పోయి చూసింది, మిషన్ పెట్టి చూసినాం, బా ఇద్దరు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు, ఏం పర్వాలేదు, మీరు ఎక్కువ ఇది చేయకుండా ఎవరిని ఇది చేయకుండా పోస్ట్ చేయకుండా మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నారు అని మేడం అన్నది. ఈ అంతలోపన పది డెలి ఐదు నిమిషాల డెలివరీ అయింది, బాబు చనిపోయాడు.
మేము ఈడికి ఫైవ్ ఓ క్లాకే వచ్చినాం మార్నింగ్. నైట్ నైన్ థర్టీకి ఆపరేషన్ సీజరింగ్ అయ్యింది నార్మల్. అప్పుడు బాబు చనిపోయిండు. వీళ్ళే అంటున్నారు మా పేరెంట్స్ వాళ్ళు. నేను ఆ రూమ్లోనే ఉన్నా, నేను వెళ్ళలే. బాబుని తీసుకొని బాగా వెళ్ళిండ్రు. మాకు నైన్ థర్టీ ఫార్టీకి తెలిసింది. ఏమో చెప్తలేరు, బాగుండు అంటుండ్రు, ఏడుందో వాళ్ళు అనుకుంటుంటే విన్నా.
అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఒక బేబీ డెలివరీ, నార్మల్ డెలివరీ కావడం జరిగింది. అయితే ఆ బేబీ పుట్టిన వెంటనే ఏడవలేదు, నో యాక్టివిటీ. యాక్టివిటీ అని అంటే ఏమీ కదలికలు లేవు అనమాట. కదలికలు లేనందువలన అక్కడ వెంటనే పీడియాట్రిషియన్ పిలిపించి పీడియాట్రిషియన్ కూడా చూసినారు. పీడియాట్రిషియన్ చూసిన తర్వాత ఆ బేబీకి ఏంటంటే ఏమి యాక్టివిటీ లేకపోవడం వల్ల హార్ట్ రేటు తక్కువ ఉండడము, శ్వాస అనేది కంప్లీట్ జీరో, శ్వాస అంటే రెస్పిరేటరీ రేట్ అంటారు, రెస్పిరేటరీ రేట్ జీరో ఉంది.